క్రైస్తవ పురుషుల్లో, ప్రతి క్రైస్తవ స్త్రీలో రెండు ఆలోచనలు నిత్యం మెదలాలి. ఏంటి రెండు ఆలోచనలు అంటే, ఒకటి, నా కుటుంబం అంతా రక్షణలోనికి రావాలి, లేక నా కుటుంబం అంతా దేవునిలో ఉండాలి అనేటువంటి ఆలోచనతో నిత్యము దేవుని వెంబడిస్తూ ఉండాలి. దాని కొరకైన భక్తి చేయాలి ఒకటి. రెండవది, నేను వెళుతున్న సంఘం నా ద్వారా అభివృద్ధిలోకి రావాలి అని కోరుకోవాలి. నేను వెళుతున్న సంఘం ఏదైతే ఉందో ఆ సంఘము అనేక మంది జనుల చేత నింపబడతా ఉండాలని కోరుకోవాలి. నువ్వు ఎక్కడైనా ఉండు, నువ్వు ఇక్కడ నుండి ఈ సంఘంలో నుంచి ఉద్యోగం వచ్చో లేకపోతే ఇంకేదన్నా ప్రాంతానికి వెళ్ళి నివాసం చేయాల్సి వస్తే, చదువు రీత్యానో, ఉద్యోగ రీత్యానో, వ్యాపార రీత్యానో ఏదో ఒక కారణాన్ని బట్టి సంఘంలో నుంచి ఎక్కడికో వెళ్ళిపోయి ఎక్కడో నివాసం చేస్తున్నావా, అయినా సరే అక్కడి నుంచి కూడా నువ్వు కోరుకోవాల్సింది ఏంటంటే, నా తల్లి సంఘం, నేను పుట్టి పెరిగిన సంఘం ఆధ్యాత్మికంగా ఏదైతే ఉందో ఆ సంఘం విస్తరించబడాలి, అనేక మంది జనము చేత నింపబడాలి అన్న ఆశ నిత్యము నీలో మెదులుతూ ఉండాలి. ఇది రెండోది. మొదటిదేమో నా కుటుంబం అంతా దేవుళ్ళో ఉండాలని కోరుకోవాలి. కుటుంబం అంటే భార్య భర్త పిల్లలే కాదు. కుటుంబం అంటే నీ తల్లిదండ్రులు, నీ తోబుట్టులు. పోయిన 2 వారాల క్రితం ధ్యానం చేశాముగా రహాబ్ అనే వేశ్య గురించి. నా తండ్రి, నా తల్లి, నా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వారి కలిగి ఉన్న వారందరూ మరణించకుండా రక్షించబడాలి అని వారి దగ్గర ఆ మాట తీసుకుంది కదా వేగుల వారి దగ్గర. తన ఇంటి వారి గురించి ఎంత శ్రద్ధగా ఆలోచన చేసిందో చూడండి. అలా ఒకటి, నీ కుటుంబం అంతా అనగా నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, నీ తోబుట్టులు అందరూ కూడా రక్షణలోకి రావాలన్న ఆలోచన ఉండాలి ఒకటి. రెండోదేమో, నేను వెళుతున్న సంఘం నా ద్వారా డెవలప్ అవ్వాలి, నా ద్వారా సంఘం పెరగాలి, అనేక మంది అన్యజనులు నేను వెళ్తున్న సంఘాన్ని నడిపించబడాలన్న ఆశ ఉండాలి నిత్యము నీలో. ఈ రెండు ఆలోచనతో ప్రతి క్రైస్తవుడు నిత్యము జీవిస్తూ ఉండాలి. అలాంటి ఆలోచనతో జీవించాలి.